Hello అండి, నేను మీ చింతల సాయిరాం. ఈరోజు ఇప్పుడు నేను మీకు చూపించబోయేది అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అండి. గిరి ప్రదక్షిణ అంటే తెలుగులో కొండ చుట్టూ తిరగడం అని అర్థం. ఇది హిందూ సాంప్రదాయంలో ముఖ్యమైన ఆచారం. ఇక్కడ భక్తులు పవిత్రమైన కొండ చుట్టూ కుడివైపుగా తిరుగుతారు. అరుణాచలంలో పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేసేందుకు ఎక్కువ మంది భక్తులు వస్తారు. పంచభూత శివలింగాలలో ఒకటి అరుణాచలంలోని అగ్నిలింగం. ప్రపంచంలోనే అత్యంత మహిమగల పుణ్యక్షేత్రాల్లో తిరువన్నామలై అరుణాచలై అరుణాచలం అని అంటారు. మొదటగా రాజగోపురానికి నమస్కారం చేసుకొని కర్పూరం వెలిగించి మొదలు పెట్టాలి. తిరువన్నామలై అంటే తిరు అంటే గొప్పవారు, అన్న అంటే అన్నా అని అర్థం, మలై అంటే కొండ. అందుకే అరుణాచలంకి తిరువన్నామలై అనే పేరు వచ్చింది. అరుణాచలం గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు చేస్తే ఏడు జన్మల పాపాలు పోతాయని భక్తుల విశ్వాసం. పద్నాలుగు పాయింట్ రెండు కిలోమీటర్లు ఉండే అరుణాచల గిరి ప్రదక్షిణ నెమ్మదిగా నడుస్తూ శివనామస్మరణ చేస్తూ ఉండాలి. మొదటగా ఉన్నిముత్తయ్యమ్మన్న ఆలయం దర్శనం చేసుకొని నడక స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసిన వంద మీటర్స్ తర్వాత రోడ్డు వర్క్స్ జరుగుతున్నాయి. ఇక్కడ జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే రాళ్ళు బాగా గుచ్చుకుంటున్నాయి. మనం ఇక్కడ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన ఒక one fifty to two hundred meters డిస్టెన్స్లోనే ఆంధ్ర సత్రం వస్తుంది మనకి ఇక్కడికి. అయితే ఆంధ్ర సత్రం తక్కువగా లాకర్స్, రూమ్స్ ఫ్రెష్ అప్ అవడానికి చాలా తక్కువగా ఇస్తారండి. ఎవరికైనా కావాలంటే ఆంధ్ర సత్రం వారిని సంప్రదించండి. ఇక్కడ విశేషం ఇంకో విశేషం ఏంటంటే స్వామి నిత్యానంద జన్మభూమి ఆశ్రమం కూడా ఇక్కడే ఉందండి. దారిలో కనపడే టెంపుల్స్ అన్నిటినీ దర్శనం చేసుకుంటూ ముందుకు నడవాలండి. మొదటగా మనకు సాక్షాత్తు ఇంద్రుడి చేత ప్రతిష్ఠించబడిన ఇంద్రలింగంను దర్శనం చేసుకోవాలి. కొద్దిగా లోపలికి ఉంటుందండి ఇంద్రలింగం, వెళ్ళి మరీ దర్శనం చేసుకోవాలి. అక్కడతో మన లింగ దర్శనాలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ ఇంద్రలింగం దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ అగ్నిలింగం దర్శనం చేసుకోవాలి. అగ్నిలింగం కూడా జరిగిన తర్వాత మనకి భగవాన్ రమణ మహర్షుల వారి ఆశ్రమం వస్తుందండి. అక్కడ తప్పకుండా ధ్యానం చేయడం మంచిది. నెక్స్ట్ మనకు దూర్వాస మహర్షి వారి ఆశ్రమం వస్తుంది. పెళ్లి కాని వారు ఇక్కడ తప్పకుండా దర్శనం చేసుకుంటే పెళ్ళి అవుతుందని ఇక్కడ నమ్మకం అండి. సో చాలామంది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ చాలామంది దూర్వాస మహర్షి వారి ఆశ్రమాన్ని దర్శిస్తూ ఉంటారు ఇక్కడ. నెక్స్ట్ నైరుతి లింగం దర్శించి మళ్ళీ నడక సాగించాలి. ఇక్కడికి మనకు ఒక సర్కిల్ వస్తుందండి. ఈ సర్కిల్కి దగ్గర దగ్గర మనం two point five to three kilometers journey అయితే రావడం జరిగింది. ఇక్కడ నుంచి నెక్స్ట్ నైరుతి లింగం దర్శనం చేసుకొని మళ్ళీ సాగి దారి పొడుగున అయితే మనకి వినాయకుడు గుళ్ళు, అగ్నిలింగం అగ్నిలింగం స్టార్ట్ అవుతుందండి ఇక్కడ. అగ్నిలింగం కూడా దర్శనం చేసుకొని నడక సాగించాలి.
చూడండి, పెద్దవాళ్ళు పిల్లల్ని నెత్తి మీద ఎక్కించుకొని మరీ తీసుకువెళ్తుంటారు. ఎందుకంటే గిరి ప్రదక్షిణ అంటే చాలా ప్రసిద్ధమైనది. సో తప్పకుండా ఫ్యామిలీస్ అందరూ నడుస్తూ ఉంటారు. ఉదయం మూడు గంటల నుంచి ప్రారంభించి నడుస్తూనే ఉంటారండి. కాకపోతే ఉదయం మూడు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు చేసే గిరి ప్రదక్షిణ అంటే మనకి చాలా ఉత్తమమైనది. నెక్స్ట్ దాని తర్వాత ఒకచోట కాకులు ఫుడ్ తింటూ ఉంటాయండి. అక్కడ అందరూ కాకులకి ఫుడ్ పెడతారు. దానివల్ల మనకి పితృరుణ బాధలు ఉంటే తొలగిపోతాయని ఒక నమ్మకం. నెక్స్ట్ గౌతమ మహర్షి వారి ఆశ్రమం వస్తుంది. అక్కడ అక్కడికి దగ్గరలోనే సూర్యలింగం కూడా ఉంటుంది. అది దర్శనం చేసుకోవాలి. నెక్స్ట్ వరుణలింగం, వరుణలింగం కూడా దాటిన తర్వాత వజ్రవారాహి అమ్మన్ దేవాలయం వస్తుంది. ఆ వజ్రవారాహి అమ్మన్ కూడా దర్శనం చేసుకొని నెక్స్ట్ అర్ధనారీశ్వర లింగాన్ని దర్శనం చేసుకోవాలండి. అర్ధనారీశ్వర లింగం కూడా దర్శనం అయ్యాక వాయులింగం, కుబేరలింగం, చంద్రలింగం ఇవన్నీ దాటుకొని నెక్స్ట్ మోక్ష మార్గం దగ్గరికి రావాలి. ఇక్కడ మోక్ష మార్గంకు ఉన్న ప్రత్యేకత ఏంటంటే, మోక్ష మార్గం అనేది రెండు రాతుల మధ్యలో అంటే తొమ్మిది అంగుళాల గ్యాప్ నుంచి మనిషి బయటికి రావాలి. అంటే అది ఎంత కష్టం అనేది ఆలోచించండి. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ఎంత లావుగా ఉన్నవారు కూడా చాలా ఈజీగా బయటకు వచ్చేస్తారండి. కానీ ఈ మోక్ష మార్గం దగ్గర క్యూ లైన్ ఉంటుంది. దానికి ముప్పై నిమిషాల నుంచి నలభై నిమిషాలు పడుతుంది. కానీ చాలామంది మోక్ష మార్గం దాటిన తర్వాత మిగిలిన లింగాలు కూడా దర్శనం చేసుకున్న తర్వాతే గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది అని అంటారు. సో గిరి ప్రదక్షిణ లైన్లో కూడా వచ్చేసాను, అంటే మోక్ష మార్గం లైన్లో కూడా వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి మోక్ష మార్గం గుండా బయటికి వచ్చి చివరిగా మనకి ఈశాన్య లింగ దర్శనం ఉంటుంది. ఈశాన్య లింగ దర్శనం కూడా చేసుకొని సెంట్రల్ బస్ స్టాండ్ మీదుగా చివరికి రాజగోపురం దగ్గరకు వచ్చి కొబ్బరికాయ కొట్టి మన గిరి ప్రదక్షిణ అనేది ముగించాలండి. గిరి ప్రదక్షిణ అంతట్లోనూ శివనామస్మరణ చేసుకుంటూ గిరి ప్రదక్షిణ చేయడం అనేది చాలా ఉత్తమం. ఓం నమః శివాయ, అరుణాచలేశ్వరాయ నమః. Thank you అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.